అక్షరాల ఆణిముత్యం విండ్ చైన్స్. ఆరోగ్యం అదృష్టాన్ని కలిగించే విండ్ చైన్స్ ఇవి. ఇప్పట్లో చాలా వరకు ఇళ్లల్లో ఈ విండ్ చైన్స్ను ఉపయోగిస్తున్నారు. గలగల శబ్దం చేసే గంటలను విండ్ చైన్స్ అంటారు. గాలి వలన కలిగే ఆయాసం, ఉబ్బసం వ్యాధుల్ని నయం చేస్తుందని విశ్వాసం. నయం చేస్తుందట. సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో స్నేహ సౌభాగ్యాలను అందించగలదు. స్నేహితులను ఆకర్షించి వారిని మరింత దగ్గరకు చేరుస్తుందట. ఇది చేసే ధ్వని తరంగాల వల్ల మంచి శక్తి అధికం చేసి చెడు శక్తిని హరింపచేయగలదు. దీనిని విస్తారముగా గాలి వీచే చోట్ల వాయువ్య మూల అమర్చిన అదృష్టము కలిసి రాగలదు. ఒక్కొక్క చోట ఎన్ని రాడ్లు ఉండాలో తెలుసుకొని ఆచరించాలి. ఈ గంటల వలన ఆరోగ్యం, అదృష్టం రెండూ కలిసి వస్తాయట. క్రిస్టల్స్. ఈ క్రిస్టల్స్ స్పటికం. ఈ క్రిస్టల్ అంటే స్ఫటికం. ఇది భూమికి సంబంధించిన వస్తువు. దీని వలన తెలివితేటలు వృద్ధి పొందగలవు. దీని వలన విద్యార్థులు విద్యలో బాగా రాణింపు వస్తుందట. దీనిని ఈశాన్య మూల వ్రేలాడదీసిన శుభ ఫలితములను ఇవ్వగలదు. ఈ స్ఫటికాలను పేపర్ వెయిట్గా కూడా ఉపయోగించవచ్చు. ఇప్పటి రోజుల్లో చాలా వరకు ఈ విండ్ చైన్స్ను, క్రిస్టల్స్ స్ఫటికాలను ప్రతి ఇంటిలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ విండ్ చైన్ను ఏ మూల ఎక్కడ ఎన్ని రాడ్లు ఉండాలో అవి తెలుసుకొని ఉపయోగించాలి. ఒక్కొక్క చోట ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క చోట ఎన్ని రాడ్లు ఉండాలో తెలుసుకొని విండ్ చైన్ను ఉపయోగించాలి. ఈ గంటల వలన సంపూర్ణ ఆరోగ్యము, అదృష్టము కలిసి వస్తుందట. నమ్మి ఉపయోగించండి. కానీ ఇప్పటి రోజుల్లో చాలా వరకు వీటి ఉపయోగం ఎక్కువైంది. ఇళ్లల్లో వీటిని వేలాడదీస్తూ ఉన్నారు. అక్షరాల ఆణిముత్యాలను అందరూ ఆదరించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేస్తే నేను మీకు ఉపయోగపడే మంచి విషయాలను వీడియోల్లో పెట్టగలను. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి.